అయిన తర్వాత మీ మీద రైడ్ చేశారు. అది దీని మీద రాజకీయ
నేను మీకు అదేనండి చెప్తున్నా, టూ థౌజండ్ ఎయిట్లో అయింది సెర్చ్ నా మీద. ఎన్ని సంవత్సరాల తర్వాత వచ్చారు? ఒకటి, రెండు, ఓన్లీ నా మీదే అవుతే మీరు మాట్లాడేది రైట్. ఇండస్ట్రీలో చాలామంది మీద అయింది కదా, సో దీనికి దానికి లింక్ లేదు కదా. అదే అనవసరమైనది ఊహించుకొని లింకులు చేయకుండానే నా రిక్వెస్ట్.
సార్, అకౌంటెంట్ మీద మ్యాన్ హ్యాండిలింగ్ జరిగిందన్న ఆరోపణలు వస్తున్నాయి.
అయితే రాజుగారు,
దానిపై
నా అసలు నేను నేను ఆఫీస్కి వెళ్ళాను, మరి నాకు ఎవరేం చెప్పలా.
రాజుగారు ఇంకొకటి, కలెక్షన్స్ మీద ఎక్కువ నెంబర్స్ వేయడం వల్లే ఇలాంటి తలపోటు కూడా వస్తుంది అనేది వినిపిస్తుంది.
మీ వాళ్ళని హౌస్ అరెస్ట్
అది మొత్తం ఇండస్ట్రీ అంతా కలిపి మాట్లాడతాం, అది నేను ఇండివిజువల్గా మాట్లాడకూడదు.
ఎంతవరకు?
అలాంటి ఏదైనా ఉంటే కరెక్ట్ చేయాల్సిందే, ఇండస్ట్రీ తరపున కరెక్ట్ చేయాలి.
ట్వంటీ టూ నుంచి మీరు IT files చేశారా సార్? దానికి సంబంధించి ఏమైనా
ఎవ్రీ ఇయర్ ఉంటుంది, ట్వంటీ టూ నుంచి అంటే ఎవ్రీ ఇయర్ ఉంటుంది. అదే ట్వంటీ టూ ట్వంటీ త్రీ వరకు అసెస్మెంట్స్ అయిపోయాయి.
ఈ థర్టీ పర్సెంట్ స్లాబ్లోకి ఎంటర్ అయ్యారు కదా, దానికి సంబంధించి కూడా క్లియర్ ఉందా? ముప్పై శాతం కోటి రూపాయలు దాటితే IT అన్న దాని మీద.
ఏంటది? మీరు ఎక్కడున్నారండి బాబు? నా కంపెనీ టర్న్ ఓవర్ ఎంత? ముప్పై థర్టీ పర్సెంట్ గురించి మాట్లాడతామండి. హైలైట్ టర్న్ ఓవర్ నా కంపెనీది. ఎప్పుడో టూ థౌజండ్ ఎయిట్లోనే నా సర్వే అయిందంటే అప్పుడే ఎంటర్ అవుతుంది కదా అవుద్ది.
అయితే ఫిల్మ్ ఇండస్ట్రీలో రైడ్స్ జరగడం కూడా ఒక ప్రెస్టేజ్ ఇష్యూగా కొంతమంది చూస్తున్నారు, డైరెక్టర్లు, హీరోలు వీళ్ళంతా.
Sir last
దీనికి ఏమంటారు మీరు?
అంటే ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు అదే అంటారు, సార్ మేము వచ్చినామంటే మీరు పెద్దోళ్ళు అని. సో మీ మీద కూడా చేయించుకోరు, మీరు ఫాస్ట్గా పెద్దోళ్ళు అవుతారు.
సార్.